Medchal జిల్లా జీడిమెట్ల ఫ్యాక్టరీలో మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. నిన్న మధ్యాహ్నం నుంచి మంటలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇరవై ఏడు గంటలైనా మంటలు అదుపులోకి రాలేదు. మంటలను అదుపు చేసేందుకు ఫైర్ సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. పొగ దట్టంగా కమ్మేయడంతో ఫైర్ సిబ్బందికి కష్టంగా మారింది. ముడి సరుకు కారడంతో భవనం పరిసరాలను పొగమంచు కప్పుకుంది. ఇక ఎస్వివి ఫ్యాబ్ ప్లాస్టో పరిశ్రమలో నిన్నటి నుంచి మంటలు చెలరేగుతూనే ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్
మధు, జీడిమెట్ల పారిశ్రామిక వాడలో నిన్న చోటు చేసుకున్న భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి కూడా ఇంకా పూర్తి స్థాయిలో పొగని కొంత అగ్నికిలలను కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే అగ్నిమాపక సిబ్బంది చేస్తున్నారు. దాదాపుగా ఇరవై ఏడు గంటలకు పైగా పూర్తిగా మంటలు అదుపు చేసే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఆ ఫ్యాక్టరీకి సంబంధించి ఏదైతే పాలిథిన్ కవర్ల తయారీకి సంబంధించిన పరిశ్రమకు సంబంధించి ఏదైతే ఉంటుందో ఆ నిన్న అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం కూడా ఈ రోజు ఉదయం ఆ బిల్డింగ్ అంతా కుప్పకూలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ భారీగా మెటీరియల్ అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ లో ఆ పేరుకుపోవడంతో ప్రస్తుతానికి అయితే ఇంకా కింద స్థాయి కిందలో కూడా మంటలతో పాటు భారీగా స్మోక్ వస్తున్న నేపథ్యంలో కూడా స్మోక్ ను కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే అగ్నిమాపక సిబ్బంది చేస్తున్నారు. ఇక దీంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఈ దట్టమైన పొగ కారణంగా స్థానికులంతా కూడా కొంత ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి. ఎందుకంటే చలికాలం కావడం, దట్ట ఏక ఏక ఏకధాటిగా నిన్న అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు పెద్ద సంఖ్యలో కూడా స్మోక్ అంతా వ్యాపించడంతో కూడా చుట్టుపక్కల ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో కూడా కనీస కనీస జాగ్రత్త లేకుండా కెపాసిటీకి మించి ఆ మెటీరియల్ ను స్టోర్ చేయడం కారణంగానే అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టు ఇప్పటికే ప్రాథమికంగా అగ్నిమాపక సిబ్బంది గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇక పూర్తి స్థాయిలో కొంత ఆ భారీ స్థాయిలో వెలువడుతున్న స్మోక్ ను కంట్రోల్ చేసేందుకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్టుగా అగ్నిమాపక సిబ్బంది పరిస్థితి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసి యాజమాన్యం మీద పలు సెక్షన్ల మీద కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. మధు,
కిరణ్ ఫైర్ సేఫ్టీ అధికారులు ఏం చెప్తున్నారంటే ఇరవై ఏడు గంటలైనా కూడా ఇంకా పొగ దట్టంగా కమ్ముతుంది, మనకి విజువల్ లో కూడా కనిపిస్తుంది. ఇంకా ఎన్ని గంటలు సమయం పట్టే అవకాశం ఉంది? దానికి సంబంధించి ఫైర్ సేఫ్టీ అధికారులు ఏం చెప్తున్నారు?
మరో మరొక సుమారుగా ఒక పది గంటల పాటు పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే నిన్నటి అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సమయం నుంచి కూడా రెయిన్ పవర్లు ఇటు అగ్నిమాపక సిబ్బంది, స్థానిక పోలీసులు, ఇటు టీఆర్ఎఫ్ సిబ్బంది, హైడ్రా సిబ్బంది అంతా కూడా కలిసి ఆ మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. కానీ ఒకసారిగా ఆ మంటల్లో చిక్కున్న మూడంతస్తుల బిల్డింగ్ కుప్పకూలిపోవడం, కింద ఫ్లోర్ లో కూడా పెద్ద సంఖ్యలో దీనికి సంబంధించిన పాలిథిన్ కవర్ సంబంధించిన రా మెటీరియల్ అంతా కూడా స్టోర్ కావడం, అక్కడ మంటలు అందుకొని ఆ మంటలకు సంబంధించి కూడా పొగ దట్టంగా దట్టంగా వెలువడుతున్న నేపథ్యంలో కూడా మరికొన్ని గంటల సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎగ్జాక్ట్ గా రేపు ఉదయానికల్లా పూర్తి స్థాయిలో కూడా స్మోక్ ని కంట్రోల్ చేసే అవకాశం ఉన్నట్టుగా అగ్నిమాపక సిబ్బంది అంచనా వేస్తున్నారు. మధు,
కిరణ్, అంటే స్థానికులు ఏం చెప్తున్నారు ఈ ఘటనకు సంబంధించి? అంటే సేఫ్టీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఎందుకంటే నిన్నటి నుంచి కూడా అక్కడ పొగ దట్టంగా కమ్మేస్తుంది, కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం కూడా కనిపిస్తుంది. దీనికి సంబంధించి స్థానికులు ఏం చెప్తున్నారు?
నిన్న అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో కూడా స్థానికులందరినీ అప్రమత్తం చేశారు. ఆ ఫ్యాక్టరీకి చుట్టుపక్కల ఆనుకోనున్న మిగతా ఫ్యాక్టరీకి సంబంధించి కూడా కొన్ని ఖాళీ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఈ ఫ్యాక్టరీకి చుట్టుపక్కల కూడా నివాస సముదాయాలు ఉండడంతో ఎప్పుడైతే అగ్ని ప్రమాదం చోటు చేసుకుందో ఆ తర్వాత కూడా వారు దిక్కు దిక్కుమంటూ కాలం గడిపిన పరిస్థితి కనిపిస్తుంది. రాత్రులందరూ కూడా ఇళ్ళ నుంచి బయటికి వెళ్లి వేరే చోట వెళ్ళాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ తీరా ఇప్పుడు మా వచ్చి ఇళ్లలో ఉండే పరిస్థితి కూడా ఇంకా కనిపించట్లేదు. కాబట్టి మరొక ఇరవై నాలుగు గంటల్లో గడిస్తేనే కానీ అక్కడ అగ్ని ప్రమాద సమస్య కావచ్చు, పొగ నుంచి కొంత విషవాయువులు వెలువడటం, ఆ కళ్ళ నుంచి మంటలు రావడంతో కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే కొత్తది కాదు, గతంలో జీడిమెట్ల పారిశ్రామిక వాడలో కూడా తరచూ కొన్ని అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుని ఇంత పెద్ద స్థాయిలో, ఇంత తీవ్ర స్థాయిలో కూడా ఎప్పుడు భారీ అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నట్టు కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Okay okay thank you Kiran.